ఈ సంవత్సరంలో మే నెల బుధవారం నాడు ప్రారంభం కాబోతుంది. అయితే ఈ మే ఒకటిన ఇప్పుడు చెప్పే చిన్న పనిని చేస్తే మళ్ళీ వచ్చే నెల వరకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా డబ్బును పొంది సంతోషంగా జీవిస్తారని పండితులు వివరిస్తున్నారు. మరి ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మే ఒకటి బుధవారం రోజు వస్తుంది. బుధవారానికి అధిపతి బుధుడు. బుధుడు అంటే వ్యాపారకారకుడు. ధనాన్ని తేలికగా సంపాదించుకునే తెలివితేటలను ప్రసాదిస్తాడు. కాబట్టి విశేషమైన ధనాన్ని పొందవచ్చు. మానవ ప్రయత్నం చేస్తూనే ఈ పరిష్కారాన్ని కూడా చేస్తే ధనం వస్తుంది. అంతేకాని ఇంట్లో కూర్చుని దేవుడి మీద భారం వేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. మరి మే ఒకటిన ఏం చేయాలో తెలుసుకుందాం. ముందు రోజు ఒక కేజీ పెసలు నానబెట్టండి. బుధవారం నాడు ఉదయం ఆరు నుండి ఏడు గంటల సమయంలో ఈ ఈ పెసలకు కొంచెం బెల్లం కలిపి గోశాలకు వెళ్ళండి. గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఒకసారి నమస్కారం చేసుకుని ఈ పెసలను స్వయంగా మీ చేతితో మీరే తినిపించండి. అలాగే మరికొన్ని పెసలు అంటే ఒక కేజీ పెసలను వేరుగా ముందు రోజు నానబెట్టి ఉంచండి. బుధవారం నాడు సాయంత్రం ఒక మూడు గంటలకు ఈ పెసలను కడిగి చక్కగా తాలింపు పెట్టండి. కానీ ఆ తాలింపులో వెల్లుల్లిపాయను వేయకూడదు. ఇలా చక్కగా తాలింపు పెట్టిన పెసలను సాయంత్రం సంధ్యా సమయంలో విష్ణుమూర్తి ఆలయానికి తీసుకుని వెళ్ళండి. ఈ ప్రసాదాన్ని గుడి లోపలికి వెళ్లకుండా బయట నుండి స్వామివారికి చూపించి మీ సంకల్పాన్ని చెప్పుకుని ఆ తరువాత గుడిలో ఉన్న భక్తులకు పంచిపెట్టండి. చివరిలో కొన్ని పెసలను ఉంచుకుని ఇంటికి తెచ్చుకోండి. ఇంట్లోని వారందరూ ఈ పెసలను కొంచెం కొంచెం తినండి. ఇలా ఎవరైతే మే ఒకటిన చేస్తారో వారికి మళ్ళీ వచ్చే మా వరకు ఎటువంటి ఇబ్బందులు రావు. మీకు ఉన్న దరిద్రమంతా పోయి ధనలక్ష్మి మీ వెంటే మీ ఇంటికి వస్తుంది. కానీ మీరు ఈ పరిహారం చేసి మీ పనుల్లో కష్టపడుతూ మానవ ప్రయత్నం చేస్తూ ఉండండి. మీరు ఖచ్చితంగా సంతోషంగా ఉంటారు. కనుక మీరు కూడా మే ఒకటిన ఈ చిన్న పరిష్కారాన్ని పాటించి మీ కష్టాలన్నింటినీ తొలగించుకుని పిల్లాపాపలతో హాయిగా సంతోషంగా జీవించండి.
మర్చిపోవద్దు.